కుమ్రం భీం జిల్లా కమిటీని ఏకగ్రీవంగా మండల కమిటీలు, మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా రాష్ట్ర కమిటీ పర్యవేక్షణలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. నేను నేను ఈ రోజు నుండి ఈ రోజు నుండి ఆదివాసి హక్కుల పోరాట సమితి ఆదివాసీ హక్కుల పోరాట సమితి బైలాకు అనుగుణంగా ఆదివాసీ ఆదివాసీ ప్రాంతాల కోసం ప్రాంతాల కోసం రాజ్యాంగపరమైనటువంటి హక్కుల కోసం సంస్కృతి సాంప్రదాయాలను రక్షించడానికి కృషి చేస్తానని, ఆహార్నిశలు పోరాటం చేస్తానని, కింది స్థాయిలతో పై స్థాయి కమిటీలతో మర్యాదపూర్వకంగా ఉంటూ గౌరవిస్తూ ఉద్యమాన్ని నా ఆదివాసీ తొమ్మిది తెగల జాతుల కోసం వారి యొక్క హక్కుల కోసం నిరంతరం పనిచేస్తానని, ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడకుండా, దోపిడీలకు దొంగతనాలకు పాల్పడకుండా ఆదివాసీ సమ సమాజ నిర్మాణం కోసం పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను. రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు నిర్వహించే సభలకు.